హరే కృష్ణ. చాలామందికి దేవుడున్నాడా లేదా అని సందేహం. అలాంటి వాళ్ళ గురించి చిన్న కథ రూపం వినిపిస్తాను, ఆలకించండి. హరే కృష్ణ. ఒకరోజు ఓ నాస్తికుడు అడవిలో అందాలను తన కెమెరాతో బంధించడానికి దట్టమైన అడవిలోకి వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు అడవంతా తిరిగి కొన్ని ఫోటోలు తీసుకున్నాడు. సాయంత్రానికల్లా అడవి నుండి బయటపడాలని తిరుగుదారి పట్టాడు. అలా ఒక గంట నడిచాక కానీ అతనికి అర్థం కాలేదు తన దారి తప్పిపోయాడని. అసలు అది క్రూరమృగాలు కూడా తిరిగే పెద్ద అడవి. ఏదైనా కానీ అని ధైర్యం తెచ్చుకొని మరో దారిలో ప్రయాణం కొనసాగించాడు. ఆ దారిలో అతనికి పులి గాండ్రింపు వినిపించింది. నడక సాగిస్తున్న అతని గుండె చేత్తో పట్టుకొని అక్కడే ఆగిపోయాడు. అతనికి ఏం చేయాలో పాలుపోలేదు. ఓ మర్రి చెట్టు పక్కన తలదాచుకొని కాసిని తెచ్చుకున్న నీరు కూడా తాగేశాడు. పోనీ తన స్నేహితులకైనా తన లొకేషన్ షేర్ చేద్దామని చూశాడు. అక్కడ అసలు సిగ్నలే లేదు. తనకు తెలియకుండానే భగవంతుడా నాకేంటి పరీక్ష అని సనిగాడు. వెంటనే తనలో తానే, నా పిచ్చి కానీ భగవంతుడు లేడు, ఇంకా ఆయన వచ్చి నన్నేం కాపాడతాడని అనుకున్నాడు. అయినా తన మనసులో మూల ఒక్కసారి భగవంతుడు తనని కాపాడమని కోరుకోవాలని కోరుకున్నాడు. వెంటనే ఆ నాస్తికుడు రెండు చేతులు జోడించి తన మనసులో, నారాయణ నువ్వే గనక ఉంటే నాకు బయటికెళ్ళి దారి చూపించి నన్ను రక్షించోయ్ అని మొక్కాడు. మొక్కిన వెంటనే తన పక్కన ఒక బాణం దూసుకొచ్చి పడిందండి. ఆ బాణం వేగంతో తన పక్కనే పడడం వల్ల ఒక్కసారి ఉలిక్కిపడి పెద్ద గావుగావుకు వేశాడు ఆ నాస్తికుడు. ఏం జరిగిందో అతనికి అర్థం కాలేదు. అప్పుడే అక్కడికి ఒక వేటగాడు వచ్చి, దొరగారు ఇటుపక్క ఒక తెల్లటి కుందేలు వచ్చింది, మీరేమైనా చూసారా అని అడిగాడు. అందుకని నాస్తికుడు, నేను గంట నుంచి ఇక్కడే ఉన్నానయ్యా, ఈ చెట్టు కింద గుంట నక్కలో కూర్చొని కాపలా కాస్తాను, ఈ వైపు ఏ కుందేలు రాలేదన్నాడు. ఆ వేటగాడు ఆశ్చర్యంగా, నేను గంట సేపటి నుంచి దాన్నే వేటాడుతూ వచ్చాను, ఎన్ని బాణాలు వేసుకున్నా అది తప్పించుకొని మీ దగ్గరికే వచ్చింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఆ కుందేలు కనిపించడం లేదు, ఈరోజు వేట వృధా అయినట్టే అంటూ అడవి నుంచి ఇంటి దారి పట్టాడు. వెంటనే ఆ నాస్తికుడు, ఆగవయ్య ఆగు, నేను దారి మరిచి ఎటు వెళ్ళాలో తెల్లలాగా ఇక్కడ కూర్చున్నాను, నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళవా అంటూ కొంచెం దీనంగా అడిగాడు. అందుకు ఆ వేటగాడు ఆ నాస్తికుడిని తనతో అడవి బయటకి మార్గం వైపు తీసుకువెళ్ళాడు. నాస్తికుడు ఆ వేటగానితో మాటలు కలిపి, నిజానికి నేను దేవుణ్ణి నమ్మను, ఈ అడవిలో మొదటిసారి భయం వేసినప్పుడు నన్ను కాపాడమని వేడుకున్నా, ఆ దేవుడు వచ్చి నన్ను కాపాడలేదు, మనిషే కాపాడాడు, అంటే నువ్వే దేవుడి కన్నా గొప్పవాడు అన్నాడు. ఆ మాటలు విన్న వేటగాడు క్షణకాలం ఆగి, ఏందయ్యా సామి, దేవుడు లేడంటావా? మా మాన్యంలో నన్ను మించిన వేలుకాడు లేడు. అలాంటిది రామునికి మాయలేడి కనిపించినట్టు ఈరోజు నాకు అలాంటి కుందేలు కనిపించింది. ఏ జంతువైనా ఒకటి లేదా రెండు బాణాల్లో నేల కొరిగిస్తాను. అలాంటిది ఈరోజు నాకు కనిపించిన కుందేలుకి ఎన్ని బాణాలతో కొట్టానో అయినా ఒక్క బాణం కూడా దానికి తగలలేదు. నేనేంటి ఓ కుందేలుని కొట్టలేకపోవడం ఏంటని ఓ అని బాధపడుతున్నాను అని పట్టుబట్టి దాని వెనకాల పరిగెడుతూ వస్తే చివరికి నీ దగ్గరికి వచ్చి మాయమైపోయింది. అంతా విష్ణులీల అన్నాడు. దానికి ఆ నాస్తికుడు, అంతా వైష్ణవులీలనా? ఇదంతా విష్ణువే చేయించే బదులు విష్ణువు వచ్చి దారి చూపొచ్చు కదా అని నవ్వుతూ ప్రశ్నించాడు. అందుకు ఆ వేటగాడు, మీకు ఆకలేసినప్పుడు హోటల్కి వెళ్ళి కూర్చుంటే అక్కడకు సర్వర్లు మీకు వడ్డించి ఆకలి తీరుస్తారు, కానీ ఆ హోటల్ యజమాని వచ్చి మీకు సేవ చేయడు కదా అంటూ ఆ నాస్తికుడు వెళ్ళాల్సిన చోటికి తన చూపుడు వెళ్తూ దారి చూపించాడు ఆ వేటగాడు. ఆ వేటగానికి ఏమైనా కొంత డబ్బు ఇద్దామని బ్యాగ్ తెరిచి కొంత డబ్బు తీసి ఆ వేటగానికి ఇవ్వబోయాడు. అలా ఇవ్వబోతే ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. అతను ముందు వెనక మరియు పక్కన అతని దారి చూపిన ఆ వేటగాడు కనిపించలేదు. అయితే ఆ నాస్తికుడు గుండెలు పిండేసేయండి. కళ్ళలో నుంచి వస్తున్న నీటిని ఆపుకోలేక తనలో తను నన్ను రక్షించడం కోసం మాయా కుందేలు సృష్టించుకొని నన్ను ఈ దట్టమైన అడవిలో నుంచి బయటికి పడేయడమే కాక నాస్తికత్వం అనే మాయలో నుంచి బయటపడేసేవా తండ్రి నారాయణ, నువ్వు నారాయణువో నారాయణ పంపిన దూతవో నీకే తెలుసు. నారాయణ నారాయణ నారాయణ, ఇదంతా నిజంగా నీ లేనే కదయ్యా అంటూ అతను ఇంటి దారి పట్టాడు నాస్తికుడు. చూసారా, భయపడినప్పుడు భగవంతుని తలుచుకోవడం కాదండి, మనకి ఈ జన్మ ఇచ్చినందుకు సర్వం నువ్వేనయ్యా అని అతని పాదాలు పట్టుకుంటే కనుక ఇలాంటి భయపడే క్షణం కూడా మనకి కల్పించడు ఆయన. హరే కృష్ణ.